తమ మొయ్య పెళ్ళా వండి ఇస్తాము పెళ్ళి పండిం పెళ్ళా వలగా ఏళ్ళ పెళ్ళి ఇస్తాము బంగార పళ్ళే ఇస్తాము రావయ్య పెళ్ళి కొడక నాగవల్లికి దేవే రక్కపెడు పెళ్ళి పల్లి వక్కలేదు రావయ్య నాకటపెడు వండికి అక్కడ చేస్తే ఏసి మొ తోపుడు పెట్టినా కపండారు ఆ కొండల బయని దష్టా పెళ్ళి ఇస్తాము రావయ్య పెళ్ళి కొడక నాగవల్లికి వండి అక్క ఇస్తా ఊపంటిరి మంచం ఇస్తా రామయ్య పెళ్ళి పడక నాగవల్లికి ఎవరు బ్రహ్మ ఎవరు రారా 10000 ఇస్తా నేరా